నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రతి సంవత్సరం మనం చూసుకుంటే 2-3 సార్లన్నా సరే కానీ స్వల్ప భూకంపం అయితే వస్తూ ఉంది. అలాగే రిక్టర్ స్కేలు పైన తీవ్రత తక్కువగా నమోదు కావడంతో అయితే ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగడం లేదు. ప్రస్తుతం దీని గురించి శాస్త్రవేత్తలు అధ్యయనం కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకు ఇలా స్వల్ప భూకంపాలు వస్తూ ఉన్నాయి, ఈ యొక్క స్వల్ప భూకంపం ఒక్కసారిగా పెద్ద భూకంపంగా మారితే కానీ ఎటువంటి పరిస్థితులు తలెత్తుతాయని కూడా శాస్త్రవేత్తలు అధ్యయనం చేస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో సంవత్సరానికి 2-3 సార్లు అయితే కువైట్ కేంద్రంగా మనం చూసుకుంటే భూకంపాలు వస్తూ ఉన్నాయి. కొంతమంది కువైట్లో ఉన్న మన భారతీయులు కూడా ఈ యొక్క భూకంపాలను మేము గుర్తించామని చెప్పేసి, మేము నిద్రపోయినప్పుడు మంచాలు కదలడం కానీ రూములో ఉన్నప్పుడు ఒక్కసారిగా రూము కదిలినట్లు అనిపిస్తూ ఉందని చెప్పేసి చాలామంది కూడా కామెంట్లు చేస్తూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే Kuwait Institute for Scientific Research సెంటర్లోని Kuwait National Earthquake Monitoring Network Richter scale పైన భూకంప తీవ్రత 3.9గా నమోదయ్యిందని చెప్పేసి వెల్లడించింది. కువైట్లోని నైరుతి ప్రాంతంలో ప్రత్యేకంగా మానాకిష్ ప్రాంతంలో కువైట్ కాలమాన ప్రకారం నిన్న ఉదయం 10:30 భూకంపం సంభవించింది. అలాగే యొక్క భూకంపం మనం చూసుకుంటే కువైట్ భూమిలో 8 కిలోమీటర్ల లోతులో సంభవించిందని చెప్పేసి రిక్టర్ స్కేలు పైన తీవ్రత 3.9గా నమోదు కావడంతో ఇది స్వల్ప భూకంపమే అని చెప్పేసి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఎటువంటి నష్టం జరగలేదని చెప్పేసి శాస్త్రవేత్తలు ప్రకటించారు. అలాగే కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో నిన్న ఉదయం 10:30 కువైట్లోని నైరుతి ప్రాంతంలో మానాకిష్ ఏరియాలో మనం చూసుకుంటే ఎవరైనా సరే కానీ ఈ యొక్క భూకంపాన్ని మీరు గుర్తించి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. కాబట్టి స్వల్పంగా భూకంపాలు వస్తూ ఉన్న నేపథ్యంలో శాస్త్రవేత్తలు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, ఇవి మామూలుగానే వస్తూ ఉంటాయి, ప్రజలు భయపడవలసిన అవసరం లేదని చెప్పేసి శాస్త్రవేత్తలు భరోసా ఇస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.